మేము కూడా ఆపోజిట్గానే తిరిగితే బెస్ట్ రిజల్ట్ ఉంటాయని చెప్పి చెప్తా ఉంటారు. అది తప్పు, అలా చేయకూడదు. ఎప్పుడైనా కానీ ప్రదక్షిణాలు పదకొండు ప్రదక్షిణాలన్నా చేయండి, తొమ్మిది ప్రదక్షిణాలన్నా చేయండి. అలా ఇట్లా వచ్చేసి మరి రాహుకేతు రివర్స్లో ఉంటారని వాళ్ళకి కలిపి చేయడం అనేది అది ఎక్కడా కూడా చెప్పలేదు. తర్వాత నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలామంది విధి విధానం తెలుసుకొని చేయాలన్నమాట. నవగ్రహాలకు ప్రదక్షిణం చేసేటప్పుడు కొంతమంది ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, ముఖద్వారం నుంచి కలుపుకొని నవగ్రహాలకు చుట్టేసి వస్తారు. అలా చేయకూడదు. మీరు ముఖద్వారం నుంచి ముఖద్వారం వరకు ప్రత్యేకంగా ఫస్ట్ మీరు ఎవరైతే మూల విరాట్ ఉంటారో ఆయనకు సపరేట్ చేయాలి, నవగ్రహాలకు సపరేట్ చేయాలి. కొంతమంది మళ్ళీ ఇదొక కన్ఫ్యూజన్, ఫస్ట్ నవగ్రహాలకు చేయాలా లేదంటే మూల విరాట్కు చేయాలా అనేది కూడా ఉంటుంది. మీరు ఏది ఏం చేసినా కూడాను అది ఏమీ కాదండి.